కార్తీక మాసం అంతా కూడా, మాసము అంటే నెల రోజులు. రేపు మాస శివరాత్రి అంటే ఈ సమస్య ఈ యొక్క నెలకి గాను రేపటి రోజు ఎలాంటిదంటే శివరాత్రి లాంటిదన్నమాట. ఈ మాస శివరాత్రి అన్నీ కూడా కలిసి పదకొండు కలిసి ఒకటిగా ఏర్పడతాయి. అదే మహాశివరాత్రి. అది ఫిబ్రవరి మనకి ఫిబ్రవరి మాఘమాసంలో వస్తుంటుంది. ఈ యొక్క నెల అంటే అది సంవత్సరానికంతా కూడా మహాశివరాత్రి అయితే సంవత్సరానికంతా కూడా ఈశ్వర ఆరాధనకి విశేషమైన రోజు ఏంటంటే మహాశివరాత్రి. అది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. నెలకు ఒక శివరాత్రి వస్తుంది, అదే మాస శివరాత్రి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులకి గాను అది గొప్పదైతే ఈ ముప్పై రోజులకి గాను రేపటి రోజు గొప్పదన్నమాట. ఎవరికి? ఈశ్వర ఆరాధనకు, ఈశ్వరుని పూజించడానికి ఈ మాస శివరాత్రి అనేది చాలా విశేషమైనటువంటి రోజు. అక్కడి నుండి కూడా ఆ మూడు కూడా చాలా పర్వదినాలే. ఏంటి? మాస శివరాత్రి అనేమి, పక్కన వచ్చి అమావాస్య అనేమి, నిన్న ఈరోజు జరిగినటువంటి ఈరోజు త్రయోదశి, దీన్ని ప్రదోషము అని అంటారు. ఈ మూడు కూడా శివారాధనకు చాలా విశేషమైనటువంటి పర్వదినాలు అన్నమాట. ఈ మాస శివరాత్రి నాడు ఈ ప్రదోష కాలంలో ఈశ్వరుని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఏ విధంగా లభిస్తుందంటే ప్రతి మాస శివరాత్రికి కూడా ప్రతి యొక్క ప్రదోష కాలంలో ముక్కోటి దేవతలు కూడా అందరూ కూడా విష్ణువు వైకుంఠ విష్ణువు ఆయన సమూహం అంతా కూడా వైకుంఠాన్ని విడి విడిచిపెడతారు. బ్రహ్మ ఆయన సమూహం అంతా కూడా బ్రహ్మలు సత్యలోకాన్ని విడిచిపెడతారు. నవగ్రహాలు ఆ యొక్క మండలం ఆకాశ మండలం నుంచి కైలాసానికి చేరుకుంటాయి. సో ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, ద్వాదశ సప్త సప్త ఋషులు, ప్రతి ఒక్కరు కూడా మూడు వందల దేవతలందరూ మూడు కోట్ల దేవతలు అందరూ కూడా కైలాసాన్ని చేరుకుంటారు అన్నమాట. ఏ సమయంలో? ప్రదోషకాలం. ప్రదోషము అంటే ప్రాదోషము, దోషము అంటే చీకటి, ప్రా అంటే చీకటికి ముందుగా వచ్చేటువంటి సమయం ఏదైతే ఉందో అంటే అసుర సంధ్య వేళ. అసుర సంధ్య వేళలో వారందరూ కూడా కైలాసాన్ని చేరుకుంటారు. కైలాసాన్ని చేరుకుంటే ఆ సమయంలో అందరూ చూస్తూ వీక్షిస్తుండగా పార్వతీ పరమేశ్వరులు నాట్యం ఆడతారన్నమాట. వాళ్ళు ఈ అందరూ కూడా చేరుకునే లోపల ముందుగా ఏం చేస్తారంటే శివపార్వతులు కూడా వృషభారూఢ అంటే నంది వాహనాన్ని అధిరోహించి మొత్తం కూడా తిరుగుతారన్నమాట. అందువల్ల ప్రదోష కాలంలో ఎవరు నిద్రపోకూడదు అంటారు. అలానే ఆహారం అన్నం తినడం చేయకూడదు. ఏ యొక్క విషయాన్ని కూడా మనకి ఆ టైంలో అంతా కూడా దైవికమైనటువంటి పనులే చేయాలి. ప్రదోష కాలంలో ఈశ్వర ఆరాధన చేయాలన్నమాట. ఈ ప్రదోష కాలంలో ఏ దేవతని కూడా పూజించకూడదు. మన మనుషులే కాదు, ఏ దేవతని కూడా పూజించడానికి అధికారం లేదు. ఏ దేవతను పూజించకూడదని. ఎందువల్లంటే ఇప్పుడు ఉదాహరణకు విష్ణువుని పూజించాలంటే నువ్వు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే ఆయన అక్కడ ఉండడు. ఆ టైంలో ఆయన ఎక్కడ ఉంటాడంటే అక్కడ స్థానికంగా ఉన్న శివాలయానికి వెళ్ళిపోయి ఉంటాడు. లేదా వీరు రాముడు వారు పూజిద్దామని చెప్పి సదా సాయంత్రం అంటే ఆ విగ్రహంలో రాముల వారు ఉన్నాడు, ఆయన కళ వెళ్ళి అక్కడ పక్కన శివాలయంలో కూర్చొని ఉంటుంది. లేదా మరో దేవత దగ్గరికి వెళ్దామని అయితే ఆ దేవత అక్కడ ఉండదు, ఆయన వెళ్ళి శివాలయంలో కూర్చుంది. ఎప్పుడు ఈ ప్రదోషకాలం ఏదైతే సాయంత్రం ఉన్నటువంటి అంటే సూర్య అస్తమానికి ఒకటిన్నర గంట ఇటు, ఒకటిన్నర గంట ఇటు, మూడు వెరసి మూడు గంటల సేపు ఆ సమయం మూడు గంటల సేపు శాస్త్రం ఒకటే చెప్పింది పక్కా వేదము, మీరు ఏ యొక్క దేవాలయానికి వెళ్ళవలసిన ఆ టైం అవసరం లేదు. ఒకవేళ వెళ్ళినా కూడా వృధా తప్పితే ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే అందరి దేవాలయాల దేవతలు కూడా ఆయా స్థానిక శివాలయంలో పైన ఆకాశంలో ముక్కోటి దేవతలు శివాలయానికి అక్కడికి కైలాసానికి వెళ్తారు. ఇక ఉదాహరణ రాపూర్ పరిస్థితి తీసుకుంటే ఆ టైంలో ఈ చుట్టుపక్కల మనకు ఉన్న ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవతామూర్తుల కళలన్నీ కూడా వచ్చి శివాలయంలో కూర్చుంటాయన్నమాట. ఇక్కడ కూర్చొని ఇక్కడ శివుణ్ణి ఆరాధిస్తుంటారు. మన కంటికి కనిపించరు. భస్మం వేస్తూ, కుంకాలు వేస్తూ, ఢమరకాలు మోగి శంఖానాదాలు చేస్తూ, భజన చేస్తూ, ఆ రాక్షసులు అందరూ అనేకమైనటువంటి సమయం అన్నమాట. అందరూ కూడా కలిసి దేవుని ఈశ్వరుని పూజించేటువంటి ఏకైక సమయము అశ్వర సంధ్య వేళ. అందుకని పక్కాగా వేదం చెప్పిందంటే ఆ టైంలో పూజలు అందుకునేటువంటి అధికారము ఒక ఈశ్వరుడికే ప్రసాదించిందన్నమాట. అందుకని మనకి మామూలుగా చెప్తుంటారు, విష్ణాలయాన్ని ఉదయం పూట దర్శించాలంట, శివాలయాలు సాయంకాలం పూట దర్శిస్తే మంచిదంట. మనం నిద్రపోయేటప్పుడు శివ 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 అని చెప్పి పదకొండు సార్లు అనుకొని పనుకోవాలంట. ఉదయాన్నే నిద్ర లేవంగానే మహావిష్ణు విష్ణు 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 అని చెప్పి పదకొండు సార్లు అనుకోవాలంట. అంటే ఒక దేవత అంటే కొర రోజులు పూజించకూడదని కాదు, కొరవ టైంలో భారం ఆరాధించ కాదు, వాళ్ళకి ప్రీతికరమైనటువంటి సమయం అది. అందుకని ప్రదోష కాలంలో మనం ఇప్పుడు ప్రతి తెలుసో తెలియక ప్రతిరోజు కూడా సాయంకాలంలో ఆలయానికి వచ్చి దర్శనం చేస్తున్నాం. అవంతా మనం ఇప్పుడు వచ్చేటువంటి టైము దీపాలు వెలిగించడం అంతా కూడా ప్రదోష కాలంలో జరుగుతుంది. ఈ ముప్పై రోజులు కూడా ప్రదోష కాలంలో జరిగింది అనమాట. అంటే ఐదున్నర నుండి కూడా మనం ప్రారంభం చేసి ఏడున్నర కాలం పూర్తి చేస్తున్నాం ఇంచుమించుగా. ఇదంతా కూడా ప్రదోషకాలం జరుగుతుంది కాబట్టి మనకి ముప్పై రోజులు కూడా ప్రదోషగా వ్రతం చేసేటువంటి ఫలితం వస్తుంది. దాంతో పాటుగా ముక్కోటి దేవతలకు అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే మన పక్కనే విష్ణుమూర్తి ఉండవచ్చు, మన పక్కనే వెంకటేశ్వరుడు ఉండొచ్చు, మన పక్కనే మన గ్రామ దేవత ఉండ ఉండొచ్చు. అలా ఇటు ఈ ఈ ఆలయంలోనే మన కంటికి కనిపించిన రీతిలో వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉంటారు. వాళ్ళందరి దృష్టిలో నువ్వు పడతావు. ఇప్పుడు ఇక్కడ అంతా ఉన్నారు, ఒక వ్యక్తి ఎవరు వచ్చారనుకోండి, ఆ వ్యక్తి అందరి దృష్టిలో పడతావు, ఈయన గుడికి ఈ రోజు వచ్చాడు అని అందరి దృష్టిలో పడుతుంటాడు లేదా? అలానే దేవత అందరూ కూడా వచ్చినప్పుడు మనం కానీ ఈ టైంలో శివాలయానికి కానీ వచ్చినట్లయితే నీవు ముక్కోటి దేవతలకు దృష్టిలో పెడతావు. ఒక్క నమస్కారంతో నిన్ను దేవాలయాలు తిరగాల్సిన అవసరం లేదు, ఇంతమంది దేవతలు పూజించే అవసరము లేదంట. ఒక్క నమస్కారముతో ఒక్క దర్శనముతో ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి సమయం ఏదైనా ఉందా అంటే అది కేవలం ప్రదోషకాల సమయం అన్నమాట. ఈ ప్రదోషకాలంలో సకల దేవతలు కూడా కైలాసాన్ని చేరుకుంటారు. భూలోకంలో స్థానికంగా ఆ చుట్టుపక్కల ఉన్న దేవతలందరినీ కలిపి ఒక శివాలయం ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా అక్కడే చేరుకొని పూజలు పూజలు చేస్తూ ఉంటారు, ఈశ్వరుని ఆరాధిస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళందరూ వచ్చిన తర్వాత శివపార్వతులు కూడా ప్రదోషకాలంలో నాట్యం చేస్తూ ఉంటారు. అటువంటి పర్వదినమే రేపు రాబోతున్నటువంటి మహాశివర మాస శివరాత్రి అన్నమాట. రేపటి రోజున ఈ సందర్భంగా మన ఆలయంలో కూడా ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు జరిగింది. అదే భస్మ అభిషేకము. ఈశ్వరుడికి భస్మం అంటే చాలా ప్రీతి, ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఆ భస్మంలో నుంచే కాబట్టి విభూది ధరించినటువంటి నుదుడు ఏదైతే ఉందో అది మంగళకరమైనటువంటి నుదుడు. అందుకే మనకి ఆదిశంకరాచార్యులు ఒక శ్లోకంలో కూడా రాసించారు సంస్కృతంలో. తెలుగులో దాన్ని మార్చి అనువదించాలంటే ఆయన ఏమన్నాడంటే విభూతి అనేటువంటి నుదుడు ఛీ, శివాలయం ఊరు ఛీ, శివనామస్మరణ అనేటువంటి నోరు ఛీ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఎవరైతే నుదుటిన విభూతి పెట్టకోరో ఆ నుదుడు అమంగళకరం అన్నమాట. ఏ ఊరిలో అయితే శివాలయం ఉండదో ఆ ఊరు కూడా కొన్ని విషయాలకి పనికిరాదు. అంటే యతీశ్వరులు ఉంటారు, ఋషులు, సన్యాసులు, ఈ పీఠాధిపతులు ఉన్నారు కదమ్మా, వీళ్ళందరూ కూడా శివాలయం అనేటువంటి ఊరిలో బిచ్చం ఎత్తుకోరు, అక్కడ భోజనం చేయరు అనమాట. శివాలయం ఉంటేనే వాళ్ళు భోజనం చేస్తారు, శివాలయం ఉన్న ఊరిలోనే వాళ్ళు భిక్షాటన చేస్తారు. ఊరికి వస్తారు కానీ అక్కడ భోజనం కానీ భిక్షాటన కానీ చేయరు అనమాట. అంత ప్రాముఖ్యత ఒక ఊరికి శివాలయం అనేది అంత ప్రధానమైనటువంటి విషయం. మన శరీరానికి కూడా, మన శరీరంలో శివుడు ఉన్నంతసేపే మనల్ని పేరు పెట్టి గౌరవిస్తారు. ఆ శివుడు ఎప్పుడైతే మనలోంచి వెళ్ళిపోయి మన శివుడు ఉండడో వెంటనే తీసుకెళ్లి ఎక్కడ పడేస్తారో ఊరి చివర పడేస్తారు అనమాట. ఇంకా ఎటువంటి తాగడానికి కూడా భయపడతారు, చూడటానికి కూడా భయపడతారు, రావాలి దూర దూరంగా దూర దూరంగా ఉంటారు అనమాట. నీలో శివుడు ఉన్నంత కాలమే నీ గౌరవం, నీలో శివుడు అంతసేపే నీ హోదా, నీలో శివుడు అంత కాలమే నీ గొప్పతనము. ఒక్కసారి నీలో శివుడు వెళ్ళిపోయాడా నిన్ను తీసుకెళ్లి ఊరి బయట పడేస్తారు. నిన్ను తాగడానికి చూడటానికి కూడా దగ్గర వాళ్ళు కూడా భయపడతారన్నమాట. అంటే అంత గొప్పవాడు ఈశ్వరుడు. కాబట్టి ఈశ్వర ఆరాధన చాలా విశేషమైనటువంటి సమయము రేపటి రోజున. అందులో భస్మాభిషేకం కూడా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి చక్కగా భస్మాభిషేకం చూడండి. అలానే రేపు ఈశ్వర ఆరాధన చేయండి. మీరు వచ్చేటప్పుడు భస్మం తెచ్చుకో, భస్మం అంటే విభూది, విభూది మీకు శక్తి కూడా తీసుకురావచ్చు. దేవాలయం తరపున ఒక ఇరవై ఒక్క కేజీలు నిర్ణయం చేసుకొని, అంటే ఏక విశంతి అంటారు దాన్ని, ఇరవై ఒక్క కేజీలు భస్మాన్ని తీసుకొచ్చి స్వామికి అభిషేకం చేస్తారు. మీరు కూడా శక్తి కూడా తీసుకొని వచ్చి ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఆ సమయాన్ని బట్టి అర్చకులు వేయటమా లేదా మీ స్వహస్తాలతో వేయటమా పరిస్థితిని బట్టి అప్పుడు మనం నిర్ణయం తీసుకొని ఏదో ఒకటి చేద్దాము. ఏదైనా సరే మొత్తానికి శివుడి పైన మీ భస్మం అయితే మీ చేతుల ద్వారా కావచ్చు, అర్చకుల చేతుల ద్వారా కావచ్చు, ఆయన శరీరం మీద అయితే ఆయన విగ్రహం మీద అయితే చక్కగా విభూతి పడుతుంది. విభూతి అన్ని అంగళ్ళలో కూడా అమ్ముతుంటారు. చక్కగా వీలున్న వాళ్ళు, శక్తి ఉన్న వాళ్ళు, ఎంత అనేది పరిమాణం లేదు. ఈశ్వరుడికి మన శక్తి కూడా ఒక బ్యాగ్ తెచ్చుకుంటారు, వంద గ్రాములు తెచ్చుకుంటారు, కాలు కిలో తెచ్చుకుంటారు, కేజీ తెచ్చుకుంటారు, ఎంత తెచ్చుకుంటారో పరిమాణం అనేది, క్వాంటిటీ అనేది మీ ఇష్టము. ఎంతైనా కూడా తీసుకుని వచ్చి భస్మాభిషేకము చక్కగా నిర్వహించుకోవచ్చు. అలానే ఆదివారం ఒకటో తారీఖు కార్తీక మాసం పూర్తి అవుతుంది కాబట్టి అభిషేక కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయమ్మా. ఇంకా కొంతమంది అభిషేకం డబ్బులు ఇవ్వాల్సిన చాలా మంది ఉన్నారు. వీళ్ళంత మనసాన్ని కార్తీక మాసం అయ్యే లోపల ఆడ అభిషేకాలు చేసుకునే వాళ్ళ నాలుగు వందల రూపాయలు కూడా కట్టయితే బాగుంటుందని ఉద్దేశము. అంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఇచ్చే కంటే కూడా కార్తీక మాసంలో ఇస్తే కార్తీక మాసంలో దానం చేసిన ఫలితం కూడా రెండు దక్కుతాయి కదా. అందువల్ల కార్తీక మాసం అయ్యే లోపల ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరున్నా కూడా ఇచ్చేయండి.